రోజున తీసుకెళ్లిన ప్రచారం నడిచిపోయింది. ఏదో బొమ్మ వేశాడు కాబట్టి jagan దాన్ని పెట్టుకుని దెబ్బ కొట్టగలిగారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీసర్వే ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
హ్మ్.
దాన్ని ఆపితే కేంద్రం ఒప్పుకోదు. ఎందుకంటే మనకి ఇప్పుడు చేతిలో ఎట్లయితే ఏటీఎం కార్డులు ఉన్నాయో అట్లాగే త్వరలో మనకి భూ కార్డులు వస్తున్నాయి, భూధార్ కార్డులు.
హ్మ్. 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 హ్మ్.
ఇవి డిజిటల్ కార్డు అనమాట. ఇక పైన మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఆ కార్డు ఇస్తే దాంట్లో మెన్షన్ చేస్తాడు, దాంట్లో ఎంత అమ్ముతున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు ఉంది, వంద గజాల ఇల్లు ఉంది, యాభై గజాలు అమ్మేస్తున్నాం సో అండ్ సో వాళ్ళకి, లేకపోతే నా బిడ్డలు ఇద్దరికి చిరో యాభై గజాలు అంటే అందులో ఒక గీత ఫిక్స్ చేస్తాడు, ఇద్దరికి చిరొకటి రాసి ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రెండు కార్డులు వస్తాయి.
హ్మ్.
అప్పుడు ఈ కార్డు వాల్యూడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక సిస్టమ్ నడవబోతుంది ఫ్యూచర్.
హ్మ్.
ఇది అంతర్జాతీయంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఓసారి భూమి కొన్నాక భారతదేశంలో వంద లిటిగేషన్, వంద కోర్టుల చుట్టూ తిరగాలి.
అవును.
ఎవడు ఇండస్ట్రీ పెట్టడానికి ముందుకు రావట్లా, ధైర్యం చాలట్లా.
హ్మ్. హ్మ్.
పెడితే కేసులు చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికోసం భూమి అన్నటువంటి దానికి చట్టబద్ధత కల్పించేటటువంటిది. ఒకసారి దాంట్లో రిజిస్ట్రేషన్ అయ్యాక దాంట్లో there is no litigation.
హ్మ్. హ్మ్.
మొదటిసారి రెండు సంవత్సరాల లోపే దాని మీద ఏ లిటిగేషన్ ఉన్నా తేల్చుకోవాలి. రెండేళ్ల తర్వాత నీకు దాంట్లో లిటిగేషన్ క్వశ్చనే లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఆ చట్టం పద్ధతి. ఇంకోటి, దాంట్లో ఏదన్నా వస్తే ఆ లాస్ అయినోడికి ఇన్సూరెన్స్ ప్రభుత్వం భరిస్తుంది.
హ్మ్.
ఇది అందులో ఉన్నటువంటి విధానం. దాన్నే అమలు చేస్తా దానికి jagan తన పేరు పెట్టుకున్నాడు, భూ సురక్ష హక్కు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనవసరంగా బొమ్మలు వేసుకుని చెడగొట్టుకున్నాడు. వీళ్ళు అదే అమలు చేస్తున్నారు.
హ్మ్.
అట్లాగే డిజిటల్కి సంబంధించినటువంటి మీటర్లు అవి వద్దు పగలగొట్టండి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవే ఇంటింటికి పెడుతున్నారు.
హ్మ్.
షాప్.